అద్భుతమైన ప్రకృతి చూపిస్తున్నాను నా మిత్రులారా మీకు. మాటల కంటే కూడా ప్రకృతి చాలా అమ అమృతమైంది.
ప్రకృతి ముందు మాటలు చిన్నవి.
చాలా చిన్నవి. ఇదిగో కాలవ, చిన్న బ్రిడ్జి వేశారు.
ఎవరు తీసాం మనం
స్వామి అడగండి అయ్యా స్వామి గారు,
మాస్టర్.
మమ్మల్ని అడగట్లేదు మీరు.
గొప్ప చెట్టు దీని మీద వచ్చిందన్న తిరిగి. ఈ మూడు మూడు తాటి చెట్లు ముగ్గురు మనం,
ముగ్గురం
మూడు తాటి చెట్లు.
రాము లక్ష్మణ
ఊర్లో అంటారు మైనా బ్రో తాడి చెట్లాగా పెరిగాడు రైడ్కి బుద్ధి లేదంటారు.
నరసింహస్వామి గురుజీ. కానీ ఈ ముగ్గురికి తిరిగే బుద్ధి లేకుండా ఉన్నావు, బుద్ధితోట ఉన్నావు నువ్వు చెప్పాలి మైనా.
నువ్వు చెప్పాలి మైనా బ్రో,
ముగ్గురు మూడు చెట్ల దగ్గర నుంచుంటాం.
మూడు మూడు చెట్ల దగ్గర నుంచుంటాం రా.
తాటి చెట్లాగా పెరిగాడు బుద్ధి లేకుండా అంటారు.
మరి మాకు బుద్ధి ఉందా లేదా నువ్వే చెప్పాలి మైనా.
అలా ప్లాన్ చేయి తాటి చెట్టుకి.
చూడండి తాటి చెట్లు చూడండి.
కానీ నరసింహస్వామికి బాగానే చేతిచ్చుకొని బాగానే
ఇట్రా కూర్చుంది మాట్లాడదాం, కూర్చోండి గురుగారు.
ప్రపంచాన్ని వదిలేసుకొని ఆత్మచి
ఏం లేదు బా, కూర్చోండి.
ఆత్మస్థితిలో బాగానే ఉన్నారు.
గురించి ఆత్మస్థితిలో బాగానే ఉన్నారా? మళ్ళీ ఎప్పుడన్నా ఫ్యామిలీ గురించి అనిపిస్తుందా? ఇట్లా మా కొడుకులు మా పిల్లలు ఏం చేస్తారు, మా భార్య వీళ్ళందరూ ఎట్లు ఒకసారి చూసొద్దాం, ఇదంతా ఎందుకు గెటాప్ అనిపిస్తుందా?
ప్రపంచం గురించి
ఎప్పుడన్నా అనిపించిందా గురించి?
ఎందువల్లంటే గురుగారు గురుగారు ఆ చూడు గురుగారు గురుజీ ఉండు ఆ పరీక్ష పరీక్ష కాదు, మేము కూడా వదిలేయాలనుకుంటున్నాము.
మా అభిమానులకు పరీక్షలాగా పెడుతూ
వదిలేసిన వాడికి నీకేమనిపించింది? మేము వదిలేసిన కూడా తొందరపడద్దు అంటావా, మేము వదలటం మంచిది అంటావా?
ఏమంటావు మాకు, ఏమంటావు చెప్పు.
మాటలు వదిలేసి మీలాగా వచ్చి మళ్ళీ వెనక్కి రావడం ఎందుకు? ముందే మీరు చెప్తే దాన్ని బట్టి సజెషన్ తీసుకుంటాం.
మైనా మిమ్మల్ని మంచి కిటకాటంలో పెట్టాడు మైనా వెంకటేష్ గారు.
ఇరుకాటంలో పెట్టావు, అసత్యం పలుకు.
కాబట్టి కర్రం ఉంటే కప్ప కోపం వదలమంటే పాము కోపలాగా ఉంది ఇప్పుడు.
నిజం మాట్లాడకపోతేనేమో అసత్యం అవుతది పరమాత్మ లోపట.
ఆ,
ఇప్పుడు నాకున్న స్టేజ్ లోపల నిజమే మాట్లాడాలి కనుక నిజమే మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంలో వచ్చింది కాబట్టి.
ఆ,
అంటే ఫ్యామిలీ మనకు ఇది అలవాటు, గతంలో అది సామాన్య సర్వసామాన్యంగా అందరికీ జరిగేటువంటిదే. అదే అలా చేసుకుంటూ చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళాలనే భావంతో కొంత స్టేజ్ వచ్చిన తర్వాత వదిలేయటం జరిగింది. వదిలేసిన తర్వాత కూడా ఓ రెండు మూడు రెండు నెలలు మూడు నెలలు స్టార్టింగ్లో ఏదైతే పట్టుదల పూర్ణ స్థితి నాకు
అందనప్పుడు
నాకు బాగా ధ్యానంలో ఉన్నప్పుడు ఒక కనీసం చాలా రోజులు అవాయిడ్లోనే ఉన్నది. వాళ్ళు ఫ్యామిలీ అందులో ఇంటర్ కాలేదు, వాళ్ళకి చెప్పేసిన అసలు మీరు రావడానికే వీల్లేదు, ఏదైనా ఫోన్ చేస్తే కూడా పాజిటివ్గా ఫోన్ చేయాలి కానీ నెగిటివ్ అసలు ఫోన్ చేయకూడదు, నేను పోయేది చాలా కఠోరమైనటువంటిది, ఏమాత్రం కూడా చెవులో పడదు, జ్వరాలు వచ్చినా ఏదొచ్చినా అసలు నాకు చెప్పకూడదు అని ఫ్యామిలీకి చెప్పటం జరిగింది.
ఉమ్.
అదే అదే విధంగా రెండు మూడు సంవత్సరాలు ఇంటర్ కాలేదు అసలు వాళ్ళు. తర్వాత మళ్ళా ఇంటర్ అయినప్పుడు నాకు ఇంకా పర్వాలేదు, పెద్ద మాయ చుట్టుకోదు అన్నప్పుడు మళ్ళీ వాళ్ళు అప్పుడప్పుడు
ఓహో, వాళ్ళు ఏం చెప్పినా నేను నా మనసు చంచలం అవ్వదు అని,
చంచలం కాదనే భావం వచ్చినప్పుడు నాకు కూడా అప్పుడప్పుడు రెండు మూడు నెలలకు ఒకసారి ఆలోచన, ఏదో కలుద్దామనే ఆలోచన, మాట్లాడదాను. పిల్లల మీద పెద్ద మమకారం లేకపోయినప్పుడు కూడా ఈ భార్య మీద ఒక్కోసారి ఆ మమకారం ఏర్పడడం జరుగుతుంది.
ఎందుకని నేను నమ్మి ఉంది కాబట్టి.
నమ్మి ఉంది కాబట్టి ఆమెకు కూడా ఇది చేయాలి కాబట్టి ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా రెండు మూడు నెలలకు ఒకసారి వచ్చి రెండు మూడు రోజులు ఇక్కడ ఉండటం జరుగుతుంది హ్యాపీగా. అది మామూలే, అది సర్వసాధారణ పెద్ద అధర్మం కాదు కాబట్టి అది ఉండటం అనేది వాస్తవమైనటువంటిది. ఎంత యోగులైనా ఏదైనా కానీ సహజంగా అది సహజంగా అది ఆ కోరికలు భగవంతుడే పెట్టింది కాబట్టి ఉత్పత్తి అవుతాయి, ఉద్రేక పరిచయ కానీ ఆ ఆలోచన వచ్చినప్పుడు ఎంతో కొంత వాడుకోనే ఆలోచన వస్తుంది.
సహజ ధర్మం
అది వాడుకోవటం తప్పేం కాదు ధర్మ ప్రకారంగా. సంసారాన్ని వదిలేయటం అనేది శాస్త్రంలో ఏం చెప్పలేదు. శాస్త్రం ఉంటూ కూడా లేనట్టు ఉండాలి అంటే కొంచెం కష్టం కాబట్టి కొంత సమయం దూరం పెట్టేసి ఆ తర్వాత మళ్ళా మళ్ళీ దగ్గర అయితే ఏం ప్రాబ్లం లేదు.
మమ్మల్ని దగ్గర అవ్వచ్చు.
ఎందుకంటే మైండ్ మెచ్యూర్ అయింది కాబట్టి, అంటుకోకుండా అయింది కాబట్టి అందరితో ఉండి హ్యాపీగా గడుపుతూ మనలో మనం ఉండి దా దాటే అవకాశాలు ఉన్నాయి.
మీకు
నా అనుభవం కూడా అది ఆ విధంగానే చెప్తుంది.
గురుగారు చెప్పిన ప్రకారం నాకు అనుభవం వచ్చిందంటే, చెట్టు చెట్టు పోస్ట్ నాటినప్పుడు వాటిని కొంచెం కాపుదల, ఏ మేకలు తినకుండా కొద్ది నీళ్లు పోసి కాపు చేయాలి.
అవును అవును
ఆ చెట్టులో ఉండే ఏర్లు కానీ బలంగా భూమిలోకి వెళ్ళినప్పుడు ఇక దానికి ఏ నీళ్లు పోయి అక్కర్లేదు, ఏ మేకలు తినవు కాబట్టి ఆ తర్వాత గాలికి ఎండకి ఏం భయపడదు కాబట్టి, అంటే ఆత్మచిత్తులో అంటే డీప్గా వెళ్ళిన తర్వాత ప్రపంచం ఏం తాకలేదు అంటారు.
అవును వాస్తవమే హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
ఎందుకంటే తన మీద తను నిలబడే శక్తి వచ్చినప్పుడు ఇతరుల ఆధారం లేకుండా హ్యాపీగా గడిపే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం మెచ్యూర్ అయ్యేంత వరకు కొంచెం ఒక ఒక దీక్షగా కఠినంగా ఉండాలి.
కొంచెం దో కట్టు కఠినంగానే ఉండాలి.
ఆ తర్వాత మెచ్యూర్ అయిపోయి ఇంకా నాకు అంటది అనే భావం వచ్చినప్పుడు అందరు కలిసి మెలిసి ఉండటం కూడా పెద్ద తప్పేం లేదు, ముందుకు వెళ్ళొచ్చు.
ఎక్సలెంట్ పాయింట్.
అబ్బా! మంచి పాయింట్ చెప్పారు.
ఏం పాయింట్ జన్మ అంతే.
మీరు నిజంగానే ఓపెన్గానే హార్ట్ఫుల్గానే చెప్పినట్టుగా మాకు అర్థమైంది అనమాట. ఎందుకంటే ఇది నిజం జరిగే సిచ్యువేషన్స్ ఏదో ఓ, ఒక ఏదో వీడియో చేస్తే మైనా వెంకటేష్ వీడియో చేస్తానని కవర్ కాకుండా నిజం ట్రూత్గా చెప్పాడు అనమాట. సత్యం ఏంటంటే ఏంటంటే అసలు ఆ ఇడిపడ్డప్పుడు ఉండ మనల్ని ఏం డిస్టర్బెన్స్ చేస్తుంది, మనం ఇప్పుడు దాకా ఒక సంసారం పిల్లలతోటి మనం ఉన్నప్పుడు అసలు వద్దు అనుకుని ఒక రెండు మూడు నెలలు రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు మన మనసు ఎలా ఏకల చెందుతుంది, దాన్ని దాన్ని కూడా గమనించుకుంటూ దాన్ని అతికిమించి ఓహో ఇదంతా అనిత్యమేను అని చెప్పి దాన్ని కూడా ఓవర్ఫుల్ చేసి మాట్లాడింది నరసింహస్వామి గారు. చాలా అద్భుతం అనిపించింది అనమాట. Thank you, thank you, thank you.